ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకి స్వీట్లను అలాగే పండ్లను తీసుకువచ్చానమ్మా. వీటిలో నీకు నచ్చిన వాటిని నన్ను స్మరిస్తూ తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు చెప్పబోయే ఆ తీయటి వార్త ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే స్వీట్స్ అండి. తల్లి, ఎవరైతే ఇక్కడ ఉన్న స్వీట్స్ని తాకారో బిడ్డ, నీకు చాలా తీయటి వార్త చెప్పాలని వచ్చానమ్మా. తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి దుఃఖిస్తూ నా దగ్గర నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. బాధను చూసి నీ బాధను తొలగించటానికి నేనే స్వయంగా ఎంతో ఆరాటంతో నీకు ఈ తీయటి వార్త చెప్పాలని నీ దగ్గరకు వచ్చాను బిడ్డ. నువ్వు మొదలుపెట్టే ప్రతి పనిలోనూ అపజయాన్ని పొందుతున్నావు అని ఎంతో కాలం నుంచి నిరాశకి గురవుతూ ఉంటున్నావు కదమ్మా. నీ కష్టానికి తగిన ప్రతిఫలం లేక ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవలసిన అవసరం లేదు బిడ్డ. నీకు రాబోయే రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఇక నీ బంధం కూడా బలపడే సమయం అతి దగ్గరలోనే ఉంది తల్లి. కాబట్టి కాస్త ఓపిక, సహనంతో కాస్త ఓర్పుగా ఉండు తల్లి. గతంలో నువ్వు చేసినటువంటి పొరపాట్లు అస్సలు చేయవద్దమ్మా. అతి ప్రేమ, అతి కోపం అస్సలు వద్దు తల్లి. అవి కేవలం నష్టాన్ని మాత్రమే మిగులుస్తాయి. కాబట్టి ప్రతిదీ కూడా సమభావంగా స్వీకరించు. నువ్వు అనుకున్నటువంటి పని తప్పకుండా పూర్తవుతుందమ్మా. నీ సాయి తండ్రి చెబుతున్నటువంటి సత్యవాక్కు తల్లి, ఇందులో నువ్వు ఎటువంటి అపనమ్మకం కూడా పెట్టుకోవద్దమ్మా. సాయి తండ్రి దయ వల్ల నువ్వు అనుకున్న కార్యంలో విజయాన్ని సాధించిన తర్వాత నలుగురిలో ఎంతో ఉన్నత గౌరవాన్ని పొందబోతున్నావమ్మా. ఇకపై నీ కష్టాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోబోతున్నాయమ్మా. నువ్వు ఇతరులకి మంచి చెప్పినా కూడా కొందరికి అది చెడుగా అనిపిస్తుంది. కాబట్టి ఇతరుల విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు తల్లి. ఏది మంచో ఏది చెడో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావమ్మా. కాబట్టి అంతా కూడా దైవం సర్వాధీనం అని నమ్ము. సాయి ధ్యానంలో లీనమైపోతే చాలు, నీ సందేహాలన్నీ కూడా తీరిపోతాయి తల్లి. సంపూర్ణమైన మనసుతో మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసినా చాలు తల్లి. నీ సాయి తండ్రి నువ్వు పిలవకపోయినా నీ పక్కనే ఉంటాడు తల్లి.
నీ చెంతనే ఉండి నీకు కావలసిన సూచనలను తెలియచేస్తూ ఏది మంచో ఏది చెడో అనే విషయాన్ని నీకు అర్థమయ్యేలా నీకు సహకారంగా నీ సాయి తండ్రి నీతో ఉంటాడు అనే సంగతి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు బిడ్డ. ఇంకా కొద్ది రోజుల్లోనే స్థిరమైన లాభం నువ్వు పొందబోతున్నావమ్మా. ఇక నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నీ తండ్రిగా నీ సాయినాథుణ్ణి చెబుతున్నాను. నీ చేతుల్లో ఏమీ లేదమ్మా. అంతా నేను ఆడేటటువంటి జగన్నాటకం తల్లి. అజ్ఞాతంలో పడి ఏమాత్రమూ కూడా అపార్థం చేసుకోవద్దు తల్లి. నీ సాయి తండ్రి దయ వలన సరైన మార్గంలో నువ్వు ఉండబోతున్నావు. ఎవరైనా సరే నీకు కీడు చేయాలి అని తలిచినా చాలు, వారికి నష్టాన్ని మాత్రమే మిగులుస్తాను తల్లి. నీ వైపు చూడాలన్నా భయపడేలా చేస్తానమ్మా. ఆనందకరమైనటువంటి పని, అలాగే తిరుగులేనటువంటి పని నీకు రాబోతుందమ్మా. అందుకు నీ సాయి తండ్రి చెప్పేటటువంటి పెద్ద శుభవార్తను, ఈ తీయటి వార్తను నువ్వు స్వీకరించు తల్లి. సంతోషంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని కోల్పోకుండా నా యందు భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో ఉండు తల్లి. అవెప్పుడూ కూడా నీ సాయి తండ్రి తోడుగా నీడగా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాయి తల్లి. కలకండాను తాకావు కదమ్మా, నీ జీవితం కలకండా వలె తియ్యగా ఉంటుంది. ఎటువంటి అనుమానాలు మనసులో పెట్టుకోకుండా నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు స్వీట్స్ను తాకిన వారి గురించి అయితే మన బాబాగారు మంచి సందేశం అందించారండి. ఇప్పుడు పండ్ల బుట్టండి. పండ్ల బుట్టను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్న రోజులన్నీ కూడా రేపు గురువారంతో తొలగిపోబోతున్నాయి తల్లి. ఇప్పటి నుంచి నువ్వు అస్సలు బాధపడవద్దు. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టం ఒక వంతు మాత్రమే. కానీ ఇక నుంచి నీకు రాబోయే సంతోషం అనేది 100 రెట్లు ఇస్తాను తల్లి. నువ్వు ఇన్ని రోజులు ఎంతో నిరాశతో దుఃఖంతో బాధపడుతూ ఉన్నావు కదమ్మా, అవన్నీ కూడా నీ కర్మఫలమే. ఆ కర్మఫలమంతా కూడా నేటి నుంచి నీకు తొలగిపోబోతుంది తల్లి. నువ్వు శ్రద్ధ, సబూరి అనే మాటలు మర్చిపోకుండా ఈ రోజు వరకు నువ్వు నాపై నమ్మకంగా ఉన్నావు అంటే నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే, ఎటువంటి సమస్య వచ్చినా సరే బాబా చూసుకుంటారు అనే నమ్మకంతో ఓపికతో ఉన్నావు కదమ్మా. ఒక్కొక్కసారి నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా, బాబా నువ్వు ఎప్పుడూ కూడా నాకు మంచే చేస్తావు, నాకు తోడుగా ఉంటావు అని నీ మనసులో నువ్వే సర్దుకుని చెప్పుకుంటున్నావు కదమ్మా. నా జీవితాన్ని బాబా ఎంతో ఉన్నతంగా ఉంచుతాడు అనే నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావు కదమ్మా. అటువంటప్పుడు నా బిడ్డ కోసం నేనేమీ చేయలేనా చెప్పు తల్లి. బిడ్డ కోసం అంతా మంచే చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను.
నువ్వు ఏ కోరిక అయితే మనసులో అనుకుంటున్నావో, అంటే నీకు ఉద్యోగం రావాలి అన్నా, నీకు ఇష్టమైన బంధం నీకు దగ్గర కావాలి అన్నా, నీ తల్లిదండ్రుల నుంచి నువ్వు మెప్పు పొందాలి అన్నా, భార్యాభర్తల బంధం గట్టిపడాలి అన్నా, ఏ కోరిక ఉన్నా సరే తల్లి, ఆ కోరిక నేను తీరుస్తానమ్మా. అప్పుల బాధ నుంచి, ఆర్థిక బాధల నుంచి, ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించి నీకు ధనాభివృద్ధి కలిగిస్తానమ్మా. నీ కష్టాలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఏదైతే నేను చేయలేను అని అనుకుంటున్నావో అవన్నీ కూడా నువ్వు చేయగలిగేలా నేను చేస్తానమ్మా. నేను ఈ పని చేయలేను, నా వల్ల కాదు అని అనుకుంటావు కదా, ఆ నిరాశను నీలో నుంచి నేను తీసేస్తున్నానమ్మా. ఇప్పటి నుంచి నువ్వు అనుకున్న పని చేయగలవు. నీకు ఓపిక వచ్చేలాగా నేను నీ వెంటే ఉంటాను. నిన్ను ఏలొత్తి చూపించిన వారి ముందే నిన్ను తలెత్తుకు తిరిగేలా నేను చేస్తాను తల్లి. వారు ఆశ్చర్యపడేలా నేను చేస్తాను తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నన్ను పూజిస్తూ ఉన్నావు కదా, నా ఆలయానికి వస్తూ ఉన్నావు కదా, ఇవన్నీ చేస్తున్న నీకు సహాయం చెయ్యలేనా చెప్పు తల్లి? నీ కోరికలు తీర్చలేనా? తప్పకుండా నీ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. మంచి ఉద్యోగం రావాలి అని అనుకుంటున్నావు. నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారికి బుద్ధి చెప్పాలి అని అనుకుంటున్నావు. ఖచ్చితంగా నిన్ను బాధ పెట్టిన వారికి బుద్ధి వచ్చేలా నేను చేస్తానమ్మా. నీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిస్తాను తల్లి. నీ మనసులో ఎటువంటి కోరిక ఉందో అక్షరాలా నాకు తెలుసు తల్లి. ఇన్ని రోజులు బాబాని అడిగాను, కానీ ఏమాత్రమూ నా కోరిక తీర్చలేదు అని నువ్వు మనసులో అనుకుంటున్నావు కదమ్మా, నాకు తెలుసు తల్లి. కానీ ఇప్పటి నుంచి నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరి తీరుతుందమ్మా. నీకు తోడుగా నేను ఉంటానమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. పండ్ల బుట్టను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసు చాలా సున్నితమైనదమ్మా. ఎప్పుడూ కూడా నలుగురికి సహాయపడాలి అని అనుకుంటూ ఉంటావు. ఎవ్వరు ఏది అడిగినా సరే కాదనకుండా ఇస్తావు. దీనికి నిదర్శనం నేనే బిడ్డ. ఎలా అంటే నేను నీ ఇంటికి 3 సార్లు వచ్చాను. నీ ప్రవర్తనను చూశాను. నా మనసుకు చాలా ఆనందం కలిగింది బిడ్డ. నేను ఆ రోజు నా భక్తుల ముగ్గురు ఇళ్లకు వెళ్ళాను. వెళ్ళిన ప్రతి చోట నాకు నిరాశే కలిగిందమ్మా. చివరికి నీ ఇంటి దగ్గరికి వస్తే నాకు చాలా ఆనందం కలిగిందమ్మా. కాదనకుండా నాకు సహాయం చేశావు. నా కడుపు నిండింది తల్లి. నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నీ ఇంటిని మొత్తం పరీక్షించాను తల్లి. రేపు గురువారం నీ ఇంటి ప్రాంగణంలో ఒక అరటి చెట్టు నాటు తల్లి. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు తల్లి. ఇంకొక విషయం, నీ ముఖంలో ఏదో ఒక నిరాశ కనిపించింది తల్లి. అది నేను గమనించాను. అది తొలగిపోయే సమయం కొద్ది రోజులలోనే ఉంది తల్లి. అస్సలు దిగులు పడవద్దు. నీ సమస్య తీరిపోయే సమయం ఆసన్నమైంది తల్లి. పాలలాగా నీ మనసు స్వచ్ఛమైనది. నీకు కష్టాలు కలగనిస్తానా చెప్పు తల్లి. నన్ను నమ్మమ్మా. నిన్ను వెంటాడుతున్న గ్రహస్థితి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. దానికి అన్ని ఏర్పాట్లు నేను సిద్ధం చేశాను తల్లి. అప్పటి నుంచి నీ జీవితంలో కొత్త మలుపు మొదలవుతుంది. నీ మనసులో దేని గురించైతే నిరాశ చెందుతున్నావో ఆ నిరాశ అనేది తొలగిపోతుందమ్మా. నువ్వు ఏ పని చేపట్టినా సరే విజయవంతమవుతుంది. నీ కుటుంబ ఆదాయం పెరుగుతుంది. నీ భాగస్వామితో కలిసి నా దర్శనానికి వస్తావు బిడ్డ. నీ స్వప్నంలో కొన్ని ఆభరణాలు చూపించాను తల్లి. అవన్నీ నీకు దక్కే సమయం ఆసన్నమైందమ్మా. నీకు అనుకోని అతిథి ద్వారా సహాయం అందుతుంది తల్లి. నీ బిడ్డలు మంచి జ్ఞానవంతులు, గుణవంతులు, ఉన్నత స్థాయిలో నిలబడతారు తల్లి. నీకు వారి ద్వారా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి తల్లి. నీకు ఒక మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు మీ బంధువుల ద్వారా ఎలా అవమానించబడ్డారో వారే మీ వద్ద సహాయం కొరకు మిమ్మల్ని అర్చించటం జరుగుతుంది తల్లి. ఇక మీదట నువ్వు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది తల్లి. ప్రతిరోజు సాయంత్ర సమయంలో దీపారాధన చేసుకో తల్లి. నీ ఇంట్లో ప్రతి గురువారం, శుక్రవారం నాలుగు మూలలా పచ్చకర్పూరాన్ని వెలిగించు తల్లి. నా విభూతిని ప్రతిరోజు కూడా నువ్వు నీ నుదుటిన ధరించు. నీకు అంతా మంచే జరుగుతుంది. ప్రతి శుక్రవారము, ఆదివారం నీ ఇంటి సింహద్వారానికి ఒక నిమ్మకాయని దృష్టి తీసి పాడవేసే తల్లి. ఎందుకు చెబుతున్నాను అంటే నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని కొన్ని కళ్ళు నీ ఇంటి మీద పడుతున్నాయమ్మా. ఆ కళ్ళు చాలా ప్రమాదకరమైనవి, కల్మషంతో కూడుకున్న కళ్ళు. అందువలన కాస్త జాగ్రత్త వహించాలి తల్లి. నేను చెప్పిన నియమాలు పాటించు, నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా అనైతే మన బాబాగారు పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబాగారు మనందరి కోసం ఒక తీయటి సందేశాన్ని మనకి అందించారు కదండి. ఫ్రెండ్స్, మన బాబాగారు మనకి ఏం చెప్పినా మన మంచి కోరే చెబుతారు. ఎప్పుడూ బాబా నామాన్ని జపిస్తూనే ఉండాలి. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే మనల్ని కాపాడుతారు మన బాబా తండ్రి. మనల్ని మంచి మార్గంలో నడిపిస్తారు. బాబా దీవెనలు మనపై ఎప్పుడూ ఉంటాయి. బాబా నామస్మరణే కల్పవృక్షం, కోరిన వరాలను ఇస్తుంది. ఇది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలండి. బాబా దీవెనలు మనపై ఎప్పుడూ ఉంటాయి ఫ్రెండ్స్. మరి బాబా గారు అందించిన అమూల్యమైన సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.